Taste Daily. Taste the Daily.
చేస్తున్న ప్రాజెక్ట్ ఎంత పెద్దదైనా, ముందున్న లైనప్ ఎంత గొప్పగా ఉన్నా, మనసులో ఉన్న డ్రీమ్ ప్రాజెక్ట్ మాత్రం కుదురుగా ఉండనీయదు కదా. అలాంటి ప్రాజెక్టుల గురించి అవకాశం వచ్చిన ప్రతిసారి మాట్లాడుతూనే ఉంటారు మన మేకర్స్. ఇంతకీ ఎవరి డ్రీమ్ ప్రాజెక్టులు ఎంతవరకు వచ్చినట్టు? Let's watch. రణబీర్తో నేను తీస్తున్న రామాయణం వాస్తవంలోకొచ్చిందని నమ్మడానికి నాకు రెండేళ్ల సమయం పట్టింది. కల నిజమవుతున్నప్పుడు ఓ వ్యక్తి ఎలాంటి భావోద్వేగానికి గురవుతాడో నాకు మాత్రమే తెలుసు అంటున్నారు నితీష్ తివారీ. నా డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం, కానీ నేను రామాయణ ఘట్టాన్ని ఇంత బాగా తీస్తాననుకోలేదు అంటూ వారణాసి గ్లోబల్ ఈవెంట్లో ఓపెన్ అయ్యారు రాజమౌళి. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా భారతాన్ని స్క్రీన్ మీద చూసుకోవాలన్నదే జక్కన్న జైంట్ డ్రీమ్. మన దర్శకుల్లో భారతం గురించి కలలు కంటున్నది జక్కన్న మాత్రమేనా? త్రివిక్రమ్ కూడా. ఎన్ని సినిమాలు చేసినా భారతాన్ని సెట్స్ మీదకు, స్క్రీన్స్ మీదకు తీసుకొచ్చినప్పుడే నా కల నెరవేరినట్టు అంటారు గురూజీ. ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేస్తున్న ఆయన నెక్స్ట్ తారక్తో ఒక సినిమా చేస్తారు. ఆ తరువాతైనా డ్రీమ్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేస్తారా? తమిళ దర్శకుడు శంకర్ కూడా తన డ్రీమ్ ప్రాజెక్ట్ వేల్పారి గురించి చెబుతూనే ఉన్నారు. వచ్చే ఏడాది భారీ వ్యయంతో ఈ ప్రాజెక్ట్ని సెట్స్ మీదకు తీసుకువెళ్లాలి అన్న సంకల్పం కనిపిస్తోంది శంకర్లో. ఇండియన్ టూ ఫ్లాప్ నుంచి తేరుకుని వేల్పారితో ప్రూవ్ చేసుకోవాలన్న టార్గెట్తో ప్రీ ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యారట శంకర్.